అన్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికొన గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా ఉంటే కుక్క ముట్టుకోకండి ఒక్క తాకముట్టుకుంది విజయవాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం అది మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాలేడబెట్టిచ్చేసి ఏట్లో పడే పిచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి లక్షలు లక్కలు తినేస్తాం ఉంటాయి ఏది ఎలుకలు తినేస్తే సేవలు తినేసా ఉందండి ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్టా బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి ఏగారం దాని పక్కనే ఉండండి మల్లెడి పక్కన పిల్లడికి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి లో అయి పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుని పచ్చేసి పంటకాల పదింటికి నేను మూడింటికి మురకాయలకు అందించేతా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ పుట్టతం తీసి అట్టనే మీద పెట్టిన అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సంకల వారికి చదివేలండి గురు తాలు గుండీలు దాకా వచ్చేసి పాఠాలు ఫాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం అడిగాన రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం దగ్గర అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని దొరికింది మధ్యలో ముసలి ముసలతో ఉండకడతాయని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలిం ముసలు ఉన్నా కాళ్ళు పోట్లాడుకుంటారు అడుగులో పడిపోతుంది కోళ్ళు వచ్చిలో పడిపోతుంది మంచిగా కూర్చోవడం అందుకని ముస్లిం ముసలి వాళ్ళంతా తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తారు గురుగారు ఇంత దసరా జప్రా పండుగ వచ్చిన మా ఊళ్ళో ఏప్రాల్ పండుగలు ఏడుతున్నాను నాప్రాళ్ళ ఏప్రాలు ఏప్రాల్ ఏప్రాల్ పోట్లాడుకుంటే నాప్రాళ్ళు బతులు ఇప్పుడు సవరాత్రి గారు వెళ్ళి చోం చేస్తుంటే మనసు గారు వెళ్ళి ముడిస్తుంటే కర్ణం గారు వెళ్ళి పెళ్లి చేసేస్తారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించుకురామని మా ఇయ్యంకుల వారు ఊపిలే నిమానాన్ని పంపించారు అండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపి ఎక్కిపోయితే కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చింది ఊపాచారార్జీకి మీరు ఐదు వందల ఆరు వందలు ఇచ్చారంటే సాజీ డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసారు ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించారు అండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతులు అక్షరాలు లేకపోతే మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతగా వచ్చేయండి ఇప్పుడు కాలవలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బ్రకాత అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు యాభై వేలు లోను దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత్రాలు మేడం పాతిక పాడుగేదలు పది మంది పాలేళ్లు ఏడు దొన్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే లెగితే పాడుగేదలు పాలన్ని పిండేసి పాలేళ్ళ పోచేస్తాం దొన్నపోతులు పాలే మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కంటే ఎగజూరు దొన్న గురువు గారు మాకు ఎగజ తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగు మాట ఉంది ఉంటే పాతికరాలుంటేసేవాడు కృష్ణానజుల బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు లా ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్యన జనాలు అంతా ఎక్క ఎక్కలు తింటుండీ ఎక్కువ వచ్చేస్తాయి బీబీట్లు తింటే సుఖాలు వస్తున్నాయి చిట్టిపోతుంటే సింగిలేతున్నారు మసూరులు తింటే మతిపోతున్నాయి అని చెప్పి ఉప్పు సేమలతో సముద్రం మధ్యని దున్ని నక్కలతో నాడు తెప్పించి చుంచుతో ఊరిపిచ్చి ఎలుకలతో కోపించి కాకలతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతుంది తోకలేనొట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ ఆఫీస్లో ఒక లారీలో ఉన్నట్టు మీకు మరి వచ్చిన కొను లేదు లక్షలకు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మేము కాపీ దగ్గర లేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేస్తాకి నేల దగ్గర వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూద్దాం